ఈరోజు కథ పేరు జైకి బహువచనం జైలు. అవసరాల రామకృష్ణారావు గారు రచన. ఈ కథని ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో 1997 4/30వ తారీఖున ప్రచురితమైంది. జైకి బహువచనం జైలు. కంటి పరీక్ష పూర్తి కాగానే ఆ ఊరు నుంచి బయలుదేరి ఈ ఊరు వచ్చినందుకు సంతృప్తే మిగిలింది ప్రభాకరగనికి. ఫీజు ఎక్కువే కావచ్చు కానీ ఎగ్జామినేషన్ థరోగా జరిగింది. అన్నిటినీ మించి డాక్టర్ గారి అనునయ వాక్యాలు అతన్నెంతో సేద తీర్చాయి. కుడి కంటిలో శుక్లం మెచ్యూర్ అయింది. మొదట దానికి ఆపరేషన్ జరగాలి. రెండో కన్ను ఇంకో ఏడాదిలో కాట్రాక్ట్ ముదిరి ఆపరేషన్కి సిద్ధం కావచ్చు. అందుకని మొత్తం మీద విజన్ మీకంత పూర్గా ఉంది. అప్పుడే బాగా చీకటి పడిపోయింది. ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళతారు? మా బాయ్ని మిమ్మల్ని ఏదైనా లాడ్జ్ దాకా దిగబెట్టి రమ్మననా అన్నాడు. అక్కర్లేదండి, ఆటో స్టాండ్ దాకా రమ్మనండి చాలు. రైల్వే స్టేషన్కి మాట్లాడుకుంటాను. ప్యాసింజర్లో వస్తానని స్టేషన్కి రమ్మని అబ్బాయికి చెప్పాను. నో ప్రాబ్లం అంటూ thanks చెప్పి చేతికర్ర పట్టుకు నడుస్తూ ఆటో స్టాండ్ చేరుకున్నాడు ప్రభాకరం. అక్కడే అనుకోకుండా కలిసింది సరస్వతి. మాస్టారు మీరా, ఎన్నాళ్ళయింది, ఎంత అదృష్టం అనుకుంటూ పత్రికల్లో పేజీలు తిప్పినట్టుంది విద్యార్థులతో టీచర్ల పరిచయం. 25 ఏళ్లకి పైగా వేల కొద్ది విద్యార్థులతో జ్ఞాపకాలైతే మరీను. కానీ పత్రికల్లో పేజీల్లో కూడా ఒకటో రెండో మరోసారి వెనక్కి తిప్పి చదువుకోవాలనిపిస్తుంది. అందుకే కలుసుకొని 15 ఏళ్లకు పైగా అయినా తన దగ్గర చదువుకున్న సరస్వతిని అట్టే ఇబ్బంది లేకుండా గుర్తు చేసుకోగలిగాడు ప్రభాకరం. అందుకే డాక్టర్ సలహాని తిరస్కరించిన సరస్వతి ఆహ్వానాన్ని అతడు కాదనలేకపోయాడు. మాస్టార్ని పక్కన కూర్చోబెట్టుకుని తన ఇంటి వైపు ఆటోను మళ్లించింది సరస్వతి. ఇక దారి పొడుగునా ఆ కబుర్లే కబుర్లు. మాస్టారు, మీరు ఆ రోజుల్లో మాకు చెప్పిన ఆ భర్తృహరి సుభాషితంలోని ఆ భాగం మీకు గుర్తుందా? ఏదనుకున్నారు? సాధు సద్గుణాలవంబు కొండలు చేసి మెచ్చుచున్ అనేది. పుస్తకాల్లో చదివితే ఇలాంటి వాళ్ళు ఉంటారా అనుకుంటాం. ఎప్పుడు ఏం పుణ్యం చేసుకున్నానో అలాంటి ఇంట్లోనే పడ్డాను. మా అత్తగారు, మామగారు, మా ఆయన అందరిది అలాంటి వెన్నపూస మనస్తత్వం. ఇక నా కొడుకులిద్దరూ వంకలేని చంద్రవంకలు. నిజంగా నేనెంత అదృష్టవంతురాలనో మీ కళ్ళతో మీరే చూస్తారుగా. నిజానికి ఆ మసక చీకటి వేళ కంటి దృష్టి లోపభూయిష్టమైన సందర్భంలో ప్రభాకరానికి సరిగా చూసే అవకాశం లేదు. అయినా వీణుల విందుగా ఆ అమ్మాయి అందిస్తున్న కబుర్లు మనసుకెంతో మధురంగా ఉన్నాయి. బాహ్య దృష్టికి అందిన కాడికి సరస్వతి కాస్త చిక్కిందేమో అనిపించింది. ఆమె వెలిబిచ్చే తృప్తి ముందు అది ఏ పాటిది? అంతేకాదు, ఇంటికెళ్ళి సరస్వతి పిల్లల్ని అత్తమామల్ని కలుసుకున్నాక ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో ఆవంత అబద్ధం లేదనిపించింది. ఎప్పుడో దశాబ్దంన్నర క్రిందట తనకి పాఠం చెప్పిన పంతులు గారిని ఎంతో ఆప్యాయంగా ఆదరించి సకల మర్యాదలు చేసింది సరస్వతి. వాళ్ళ ఆయన క్యాంప్కెళ్ళాడట. చూపించలేకపోయినందుకు ఎంతో నొచ్చుకుంది. ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు కనుక వెళ్ళక తప్పదని, తెల్లారి ప్యాసింజర్లో వెళ్ళిపోతానని ప్రభాకరం చెబితే అతి కష్టం మీద ఒప్పుకుంది. మీరు పిన్నిగారు వచ్చి మా ఇంట్లోనే దిగండి. మీ కంటి ఆపరేషన్కి మా చేతనైన సహాయం చెయ్యనివ్వండి. ముందుగా రాస్తే నేనో ఆయనో స్టేషన్కు వస్తాం అని అడ్రస్ ఇచ్చింది. మర్నాడు ఉదయం ప్రభాకరం వెళ్ళిపోయే ముందు సరస్వతి మామగారు అతన్ని సాగనంపుతూ అన్న ముక్కలు, మాస్టారు, మా కోడల్ది బంగారం లాంటి మనసు. పెద్దలంటే ఇలాంటి గౌరవం, ఆదరణ ఈ కాలంలో ఎరగం. రోజుకోసారైనా మా ప్రభాకం మాస్టారు అంటూ మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటుంది. తన పెళ్లికి మీకు ఎలక్షన్ డ్యూటీ పడి రాలేకపోయారని, ఆ తర్వాత ఎక్కడికో బదిలీ అయిపోయి మీ భోగట్టాలే తెలియలేదని నొచ్చుకుంటూ ఉంటుంది. నిన్న ఎంతో గొప్ప రోజు. వద్దే, ఈ రోజుకి ఎలాగో సర్దుకుంటానే, ఆ మాత్రలు ఈ చుట్టుపట్ల దొరకవే తల్లి అంటే అలా కాదని ఆ చిరు చీకటి వేళ అంత దూరమూ పరిగెత్తింది. దాని మంచి మనసుని దేవుడు గ్రహించాడు. లేకపోతే అక్కడే ఉన్న ఆసుపత్రికి మీరు పరీక్ష నిమిత్తం రావటం ఏమిటి చెప్పండి. మేము ఈనాడు ఇలా ఈ వృద్ధాప్యంలో సేవలు పొందుతున్నామంటే ఆనాడు మీరిచ్చిన శిక్షణే కారణం.
అత్తగారు కూడా శృతి కలిపింది. దానిల్లు మా ఇల్లు అని వేరువేరు లేవు. ఏమాత్రం మొహమాట పడకుండా ఈసారి మీరు మా ఇంట్లోనే దిగండి. మీలాంటి వారు ఇన్నాళ్లకి మా ఇంట్లో కాలు పెట్టారు. ధన్యులం. కేవలం మాటలతోనే వారు సరిపెట్టలేదు. ప్రభాకరం చేతితో కొత్త బట్టల చెత్త ఒకటి పెట్టి నమస్కరించారు. వారి ఆప్యాయత అతన్ని ఊపిరి పీల్చుకోనివ్వలేదు. చూడండి, నా సొంత పని మీద వచ్చాను. ఇప్పుడు మీరు ఇలా ఇస్తే పుచ్చుకోవడానికి నాకు బాగుండదు. ఏదైనా శుభకార్యానికి పిలవండి, అప్పుడొచ్చి పుచ్చుకుంటాను. వారిని ఎలాగో కాదన్న ఆటో దాకా తనను సాగనంపిన సరస్వతి బట్టల ప్యాకెట్ ఆటోలో పెట్టేస్తే తీసి కింద పడేయడం అతని వల్ల కాలేదు. ఆటో కదిలిపోతుండగా చెయ్యి ఊపుతూ సరస్వతిని ప్రేమగా చూశాడు. ముందు రోజు తన కన్ను తనని దగా చేయలేదు, కానీ బాగా చిక్కిపోయినట్లు మాత్రం అనిపించింది. సరస్వతి ఎప్పుడూ సన్నమే అనే మాట అతనికి తెలిసిందే, కానీ మరీ ఇంతగానా? ఆటో పొడుగైన ఆ వీధి చివరిదాకా వెళ్ళిందో లేదో ఇంచుమించు ఎదురుగా వచ్చేసి ఓ అమ్మాయి, ఏయ్ ఆటో ఆపు అని అరిచింది. ఆటో వాడికి బ్రేక్ వేయక తప్పలేదు. ఆహ్ సారీ, నా కంగారులో నేను ఆఫ్ చేశానే గాని లోపల ఎవరో ప్యాసింజర్ ఉన్నారని చూసుకోలేదు అంటూ అతనికి సారీ చెప్పుకొని నా మీద దృష్టి పడగానే, how accidental, మా తెలుగు మాస్టారు ప్రభాకర్ రావు గారు కాదు కదా అంటూ ఆ ఆటో వాడిని 2 రూపాయలు ఇచ్చి పంపేసింది. ఆ పక్కనున్నదే తను అద్దుకున్న వాటా అని కాఫీ తాగి వెళ్ళందే కుదరదని అతను బ్యాగ్ పట్టుకు ముందుకు నడిచింది. మళ్ళీ ప్యాసింజర్ అందదు తల్లి అని అతనెంత గోల పెట్టినా వినలేదు. ఇంతకీ అనుకోని ఈ ఆతిథ్యాల ద్వయంలో ఆ రెండో వ్యక్తి ఎవరో ప్రభాకరానికి ఓ పట్టాన గుర్తుకు రాలేదు. ఎప్పుడో ఎన్నేళ్ల క్రింద చదివిన అమ్మాయిను గుర్తుపట్టానంటున్నారు. నేను మీ దగ్గర చదువుకుని 4 ఏళ్లు కూడా దాటలేదు. నేనేం పాపం చేశాను మాస్టారు? నా పేరు రేవతి. ఇంకా గుర్తు రాలేదు కదూ? డిబేటింగ్ కాంపిటీషన్లో నాకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తూ మాటల్లో ఘాటును భరించలేను గాని నీ వాగ్ధాటిని కాదనలేను అన్నారు. అదే గుర్తులేదా? ఏదో గుర్తొస్తున్నట్టే ఉంది, ఎందుకు కాదనడం అనుకుంటూ అవునవును గుర్తొచ్చింది అనేశాడు ప్రభాకరం. మంచి స్ట్రాంగ్ కాఫీ ఇస్తూ రేవతి తన గురించి చెప్పింది. ఎంఏ అయ్యిందట. ఈ మధ్య యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్గా అప్లై చేసిందట. అందాక ఏదో ట్యుటోరియల్ కాలేజీలో పనిచేస్తోందట.
పై ఊళ్ళో కాపురం పెట్టి ఆడపిల్లవి ఇంకా చదివి ఎవరిని ఉద్ధరిస్తావమ్మా అనుకున్నాడు ప్రభాకరం. ఆ మాటే అనేశాడు. ఏమో అనుకున్నాను, నాదే పొరపాటు. పెద్దాళ్ల బుద్ధులెప్పుడూ ఒకలాగే ఉంటాయి. మేమే మారాలి అంది రేవతి తనలో తనే అనుకుంటున్నట్టు. అలాంటి జవాబు ఆమె నుంచి ఆశించిన ప్రభాకరం తెల్లబోయాడు. కాలి వేలితో నేలని గోకుతూ ఆమె ఇలా కొనసాగించింది. ఏం చేయమన్నారు? మమ్మల్ని ఇలా అనిపిస్తున్నది మీరే. మా అమ్మా నాన్న కూడా ఇదే వరుస. ఇలా నేను వేరే ఊళ్ళో నా మటుకు నేను జాబు చేయడానికి ఎంత పోరాడవలసి వచ్చిందో మీరు ఊహించలేరు. పోనీ ఇక్కడైనా పీస్ఫుల్గా బ్రతకనిస్తారా? ఏ ఉత్తరంలో అయినా అదే మాట. ఏ మాట? ఇంకే మాట? నా పెళ్లి మాట. జీవితంలో అన్నిటికన్నా అదే ముఖ్యమైనట్టు ఆఖరికి నేనేం రాయవలసి వచ్చిందో తెలుసునా మాస్టారు? ఏం చెప్పమన్నారు కర్మ. రేవతి వాళ్ళ నాన్ననిలా హెచ్చరించిందట. చూడు నాన్న, అమ్మకి కూడా చదివి వినిపించు. ఎన్నోసార్లు రాశాను మేము ఉత్తరాల్లో నా పెళ్లి ప్రసక్తి తీసుకురావద్దని. మీరు నా రిక్వెస్ట్ని లెక్క పెట్టడం లేదు. ఇక ముందు మాత్రం అది తీసుకురావద్దు. తీసుకువచ్చారో ఇక నా నుంచి జవాబు అంటూ ఉండదు. ఆడపిల్ల పెళ్లి మీద ఇంతటి అనవసర ప్రాముఖ్యం మన దేశంలోనేనేమో. అదే అయితే స్టేట్స్కి అప్లై చేసి నేను మీ మీద పగతో పోవాల్సి ఉంటుంది. ఇది మీ మీద పగతో రాసింది కాదు, నా వ్యక్తిత్వం రక్షించుకునే ప్రయత్నం. రేవతి చెప్పడం అవగానే ప్రభాకరం లేచి నిలబడ్డాడు. టైం అయిందంటూ. ఆ ఉండండి ఉండి ఒక్క నిమిషం అంటూ పక్కింటికి పరిగెత్తుకు వెళ్ళింది. అంత వేగంతోనూ తిరిగొచ్చి, ఇప్పుడే రైల్వే స్టేషన్ ఫోన్ చేసి వచ్చాను. మీరు వెళ్లే ప్యాసింజర్ గంట లేటట. ఇంకో అరగంట అయ్యాక తీరిగ్గా బయలుదేరవచ్చు. ఆ చేత్తో మా పని కుర్రాన్ని హోటల్కి పరుగెత్తించాను. ఇక్కడ మోడర్న్ కేఫ్లో ఉప్మా పెసరట్టు చాలా బాగుంటాయి. తిని మరో డోస్ కాఫీ తాగి మరీ వెళ్దురుగాని ప్లీజ్. మీరు అలా మంచం మీద పడుకోండి సార్. అన్నట్టు ఎంతసేపు నా గొడవ చెబుతున్నాను, మీరు ఎందుకు వచ్చారో చెప్పరు. మరెవరో మీ ఎక్స్ స్టూడెంట్ని కలుసుకున్నానన్నారు, ఎవరామె? ఆ ప్రశ్నతో లేని బలం వచ్చినట్టయింది ప్రభాకరానికి. పెళ్లి అనేది ఆడదానికైనా మగాడికైనా ముఖ్యమా కాదా అనేది వేరే విషయం. కానీ పెళ్ళయ్యాక కూడా ఎన్నేళ్లైనా హాయిగా ఉండొచ్చు. సరస్వతి నెలకొల్పిన ఆదర్శం తలుచుకుంటే ఆమెకు బోధ చేసిన గురువుగా తన మనసు పులకరించిపోతోంది. రేవతి ముందు అదెందుకు బయట పెట్టకూడదు అనిపించింది అతనికి. నువ్వు ఈ చివర ఉంటే సరస్వతి వాళ్ళిల్లు ఆ చివర ఉంది. నీలాగే ఆ అమ్మాయి కూడా ఒకప్పటి నా శిష్యురాలు. అనుకోకుండా నిన్న రాత్రి శివశంకర్ హై క్లినిక్ సమీపంలో నన్ను కలిసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. నీకంటే ఓ 10 ఏళ్ళు పెద్దదేమో తను.
అయ్యో, ఎంతసేపు మీరు చెబుతున్నది సరస్వతి ఆంటీ గురించా? బాగా పొడుగ్గా తెల్లగా కళ్ళజోడు ఆవిడేనా? ఆ, ఆవిడే. ఆ ఇల్లు, ఆ కాపురం, ఆ అత్తమామలు, పిల్లలు చూస్తే ఎంత ముచ్చట వేసిందో. ఆవిడ్ని నువ్వు ఎరుగుదువా? అయ్యో రామా, సరస్వతి ఆంటీ గురించి నాకు తెలియకపోవడం ఏమిటి మాస్టారు? 3 నెలల క్రిందటి దాకా వాళ్ళు ఈ పక్కనున్న పెద్దవాటాలోనే కదా అద్దెకుండేవారు. ఇప్పుడు మీరు వెళ్ళిన కొత్త ఇల్లు వాళ్ళు కొత్తగా కట్టుకున్న సొంత ఇల్లు. ఓ అలాగా. ఒక్క రాత్రి పరిచయంతోనే మీరెంత తెలుసుననుకుంటున్నారు? ఏడాది పై మాటుగా నేను ఆంటీని స్టడీ చేశాను. ఊరుకోలేక ఎంతో చెప్పి చూశాను. అలాంటి వాళ్ళకి ఇక మారరు సార్. ప్రభాకరం గుండె దడదడలాడింది. ఏమిటి రేవతి నువ్వు చెబుతున్నది? సరస్వతి లాంటి వాళ్ళు ఇక మారరంటావా? ఎందుకు మారాలట? నువ్వేం తెలుసుకున్నావో ఏమో, నేను చూసింది చెప్తా విను. ఆవిడ్ని వాళ్ళ అత్తమామలు నట్టింట దీపంలా చూసుకుంటున్నారు. వాళ్ళ ఆయనకి ఆవిడ ఆరో ప్రాణమట. ఇక పిల్లలకి సరే సరి, వాళ్ళమ్మ వాళ్ళకో దేవతా స్వరూపం. రేవతి వికృతంగా నవ్వుతూ చప్పట్లు కొడుతోంది. ఎంత సరిగ్గా చెప్పారు మాస్టారు, భేష్. ప్రభాకర్ ఆశ్చర్యంగా చూస్తుంటే రేవతి చెప్పింది. పెళ్ళైన ఆడది ఎలా తయారవుతుందో మీ నోటితో మీరు స్పష్టంగా చెప్పారు. ఆడది ఒకరికి దీపంలా కనపడాలి, మరొకరికి ప్రాణంలా ఉండాలి, ఇంకొకరికి దైవంలా గోచరించాలి. మానవ స్వరూపం అని మాత్రం ఏ ఒక్కరికి తోచకూడదు. అందుకే చూసి చూసి పెళ్ళని ఊబిలోకి దిగడానికి నాకు దడ పట్టుకుంది. ఇలాంటి ఆరోపణ వినడానికి ప్రభాకరంలోని గురువు సిద్ధంగా లేడు. ఇదేదో తేల్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. వచ్చిన ఈ అవకాశం చేజార్చుకోవడానికి రేవతి కూడా సిద్ధంగా లేదు. ఇంటి పక్క ఇంకెవరున్నా పట్టించుకొని విద్యాదాహం రేవతిది. అయితే ఓసారి ఆమె సరస్వతి పట్ల కుతూహలం చూపే సంఘటన జరిగింది. ముందటేడు ఆవకాయ సీజన్లో జరిగిన ముచ్చటది. రేవతి చెప్పుకొచ్చింది. లైబ్రరీ నుంచి వస్తూ తన సిటీ బస్ కోసం స్టాప్లో వెయిట్ చేస్తుంటే ఏదో బాగా బరువైన ప్యాకెట్ ఒకటి మోసుకుంటూ సరస్వతి ఆంటీ అక్కడికొచ్చి, ఖాళీ ఆటో ఏదైనా ఇటెడుతుందేమో కాస్త కేకేసి పెడతావా అమ్మాయి అంటూ అక్కడ కూలబడిందట. తేరిపార చూస్తే తన పక్కింటి ఆంటీ తన పక్కింట్లోనే ఉంటుందని అప్పుడు గుర్తుకొచ్చి, ఇదేమిటాంటీ ఇంటికి ఇంత దూరంలో ఈ వేళప్పుడు మీరు? ఇందాకే వెళ్ళిపోదాం అనుకున్నాను. ఆ కిరాణా కొట్లో బాగా రష్గా ఉండి కుదిరింది కాదు.
వస్తున్న ఆటోను బేరమాడి తనే బస్తా లాంటి ప్యాకెట్ని ఆటోలో చేర్చి ఇద్దరూ ఆటో ఎక్కేశారట. చేరే స్థలం ఒకటే కాబట్టి ఇంటికి చేరేదాకా అనేకం మాట్లాడుకున్నారట. సరస్వతి వివరించింది. ఇవి మాడుగుల ఆవాలని ఒక ప్రత్యేక రకం కూరు ఆవకాయ అంటారు, వినే ఉంటావు. వాటికి ఇవే బాగుంటాయని ఇంత దూరం వచ్చాను. వచ్చినందుకు కాస్త శ్రమ ఖర్చు అయితే అయ్యింది. కానీ ఒకటే రకం సరుకు దొరికిందనుకో, ఇక మన కళ్ళెదుట గానుగాడించిన నువ్వుల నూనె అంటావా, అదృష్టవశాత్తు మన పక్క వీధిలోనే దొరుకుతుంది. ఇక గొల్లప్రోలు పచ్చ మిరపకాయలని ఉంటాయి. వాటి కోసం ఒకరిని పురమాయించాను. ఇక అప్పుడు దగ్గరుండి కోయించుకున్న పుల్ల మామిడికాయ కావాలి. నేడో రేపో తోటల మీదకి నేనే బయలుదేరుతాను. ఇలా ఓ వారం రోజులు కష్టపడితే ఏటికేడాది తినే ఊటలూరే ఊరకాయ పెట్టుకోవచ్చు. ఆవకాయ పెట్టడంలో కూడా ఇంత రీసెర్చ్ వర్క్ ఉందన్నమాట. రీసెర్చ్ వర్కా? అదేమిటి? ఎంఏ లిటరేచర్ చేశాను. నేను పరిశోధన పత్రం సమర్పించడానికి ఏ రచయితని ఎంచుకుందామా అని చూస్తున్నాను. డాక్టరేట్ సంపాదించాలంటే మాటలా? ఎన్నో చోట్ల తిరగాలి, ఎన్నెన్నో విషయాలు సేకరించాలి, అన్నీ మిళాయించి రుచికరంగా తయారు చేసి సిద్ధాంత వ్యాసం అందించాలి. దానికి దీనికి పోలికేమిటి? డాక్టరేట్ అంటే కాన్వికేషన్లో అందుకునే ఓ కాగితం ముక్క అంతేగా. ఆవకాయతో అయితే ఎంచక్కా ఏడాది తినొచ్చు. నేను మాట అంటాను, మీకు కోపం రాదుగా ఆంటీ? అడుగు, కోపం దేనికి? దానికి దీనికి పోలిక లేని మాట మాత్రం నూటికి నూరు పాళ్ళు నిజం. బాగా చదువుకొని డాక్టరేట్ తెచ్చుకుంటే పెద్ద ఉద్యోగం వస్తుంది, మంచి జీతం లభిస్తుంది, ఇంకొకరి మీద ఆధారపడి బతకకుండా సంపాదించి బతకగల భద్రత లభిస్తుంది. అలాంటి సెక్యూరిటీలోనే ఆడదాని వ్యక్తిత్వం నిలబడేది. ఏడాది మాత్రమే ఉండగల ఆవకాయతోనే మన ఆడవాళ్ల శ్రమ సమయము వృధా కావాలా? బతికిన నాళ్ళు మనల్ని మనం నిలబెట్టుకునే వ్యక్తిత్వం సమకూర్చే పోరాట దిశలో మనం సంఘటితం కావద్దా? ఏమిటో నువ్వు చెబుతున్న ఒక్క ముక్క నాకు అర్థం కావడం లేదమ్మాయి. మొగుడు పిల్లలతో హాయిగా తృప్తిగా బతక్క ఏదో పోరాట దిశ అంటావేమిటి? సకాలంలో పెళ్లి కాక నీకేమైనా బుర్ర పాడైందేమో. Thanks for the comment. బుర్రంటూ ఉంటే కదా పాడవటానికి.
అంటే నాకు బుర్రలేదనే కదా నీ ఉద్దేశం? ఎగ్జాక్ట్లీ. అదే ఉంటే ఇలాగా ఉందిరా? పని మనిషి సూరమ్మ చెప్పింది మీ ఇంట్లో మీరొక్కరూ తప్ప మరెవ్వరూ అటు వస్తూ ఇటు తీసి పెట్టరటగా. ఎందుకు పెట్టాలి? మెట్టినింటికి నా సర్వస్వం అర్పించదలుచుకున్నాను, సేవించి తరించదలుచుకున్నాను. ఇంతకీ నేను సేవ చేస్తున్నది ఎవరికి? నా భర్తకి, పిల్లలకి. ఇక ఆ పెద్దవాళ్ళెవరు? నా భర్తకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు. వాళ్ళని అలా కూర్చోబెట్టి చేయడంలోనే నాకు సార్థకత ఉంది. బాగా బుద్ధి చెప్పింది సరస్వతి రేవతికి అనుకున్నాడు ప్రభాకరం ఓ విధమైన ఊరట పొందుతూ. కానీ రేవతి ధోరణి దాన్ని నిలబడనిచ్చేలా లేదు. నేను ఎన్నిసార్లు వాదించినా సరస్వతి ఇదే వరస, మధ్యతరగతి మనస్తత్వం మరి ఆమెలో ఎంత జీర్ణించుకుపోయిందో కానీ ఇంకోలా ఆలోచించదే. నా తరపు వాదన మీరైనా వింటారని ఆశ. ఆత్మవిశ్వాసం, స్వయం సంపాదన నా అత్యుత్తమ లక్షణాలని మీరే ఎన్నోసార్లు మాకు బోధించారు. అలాంటివి సాధించడం తప్పంటారా? తప్పదంటారా? అనను. కానీ మన సాంఘిక జీవనం పరస్పరాధార భూయిష్టమై ఉంటుంది కానీ అంతా నీ ఇష్టమే ఉండదు. మనం తింటున్న అన్నం మనం దున్నిన వరి పొలంలోంచి వచ్చింది కాదు. మనం కట్టుకున్న బట్ట మనం స్వయంగా నేత పని చేసుకున్నది కాదు. ఆఖరికి మనం రాసే ఉత్తరానికి మరొకరు కార్డు కొని తెచ్చి రాసిపెట్టి వారే పోస్టు చేసినా అనుకున్న అడ్రస్కు చేరడానికి మధ్యలో చచ్చినంత తతంగం ఉంది. మీరు చెప్పే ఏ విషయమూ కాదనను. అయితే ఇంకొకరి దోపిడీకి గురి కాకుండా మనం అహర్నిశం జాగ్రత్తగా కాపాడుకోవాల్సింది మరొకటి ఉంది. దాని పేరే వ్యక్తిత్వం. దాన్ని కించపరిస్తే మాత్రం ప్రతిఘటించి తీరాలని నా నమ్మకం. అలాంటి మాయామనంలో పడి అదే ఓ సేవాధర్మంగా భావిస్తోంది కనుకనే సరస్వతి లాంటి వాళ్ళని చూస్తే ఒకప్పుడు నాకు సానుభూతి ఉండేది. ఇప్పుడు అది కూడా పోయింది. పోని నా పరిశీలన సరి అయినదో కాదో మీరు చెప్పండి. వాళ్ళందరూ సరస్వతిని నొప్పించే మాట మాట వరుసకైనా అనరు సరికదా, ప్రతి వాక్యం మెప్పుతోనే మొదలెడతారు. సరస్వతి నీలాంటి భార్య దొరకడం నాకెంత అదృష్టమో అంటాడు భర్త. కడుపున పుట్టిన ఇద్దరు కూతుళ్ళున్నారు, మళ్ళీ ఎందుకు? అమ్మ ఎలా ఉందని 6 నెలలకోసారైనా ఉత్తరం ముక్క రాయరు. ఇక ఈ కోడలి పిల్ల రాత్రి పావు గంటైనా నా కాళ్ళు పట్టందే మరోమారు మొగుడు పిలిచినా పడగ్గదిలోకైనా వెళ్ళదు. సరస్వతి నీ రుణం ఎలా తీర్చుకోనే అంటుంది అత్తగారు. కాళ్ళు పీకైనా నేనెక్కడ బయలుదేరతాను అని తెల్లవారుజామునే లేచి పేపర్కి పాల ప్యాకెట్కి పరిగెడుతుంది మా సరస్వతి. ఇలాంటి కోడలు దొరకడానికి మేమేం పుణ్యం చేసుకున్నామో అంటాడా మామగారు.
అచట పుట్టిన చివురు కొమ్మైనా చేవ అన్నట్లు సరస్వతి కడుపున పుట్టిన కొడుకులు అంతే. మా అమ్మ బంగారం, మమ్మీ ఒక దేవత, అలాంటి రిమార్కులకు లోపం ఉండదు. ఇంటిల్లపాది అలా పెద్ద గొంతుకుతో చేసే ప్రశంసా ప్రసారాలు అవన్నీ పొందిన సరస్వతికే కాదు, నాలాంటిది అవి వింటూ 3 నెలల పాటు ముగ్ధురాలైపోయిందంటే ఓ రాత్రి అనుభవంతో మీలాంటి వారు భ్రమలో పడ్డం ఆశ్చర్యం కాదు మాస్టారు. ఇంతలా గాలిలో తేలిపోతున్న సరస్వతి ఇంట్లో వాళ్లకు చేసి పెట్టే పనులు ఒకటా రెండా? భర్తకి బ్రష్ మీద పేస్ట్ వేయడం, మామగారి పంచికి చిరుగులు కొట్టడం, అత్తగారి జుత్తుకి రంగు వేయటం, పిల్లల పుస్తకాలకి అట్టలు వేయడం, చీకటింట లేస్తే అర్ధరాత్రి దాకా ఎన్నో పనుల్లో ఎంతెంత ఆనందమో. విగ్రహమైతే సరస్వతికి 4 చేతులేమో. ఈ సరస్వతికి మాత్రం 20 చేతులైనా చాలవు. స్వార్థపరులు మోసగాళ్ళు గనక వాళ్ళని నేనేమీ అనను. ఇంతున్న చిన్న కొడుకుతో పాటు పిడికుచ్చులా ఉన్న వాళ్ళ మామగారితో సహా సరస్వతి కాళ్ళు జాపి పడుకోబెట్టి ఏ పాలచుక్కో చెంచాతో నోటుకందిస్తే గుటుకు గుటుకు మింగడానికి సిద్ధమైన వాళ్లే. అధోలోకమే అదో గొప్ప ప్రపంచమని మురిసిపోయే ఈ ఆంటీకి రాధే ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి. ఈ మధ్య ఎక్కడ చెడగొట్టేస్తానో అనే భయంతో నాతో మాటలు కూడా మానేసింది తెలుసా మీ శిష్యురాలు. ఈ ఆఖరి దెబ్బతో తుళ్ళిపడ్డాడు ప్రభాకరం. రేవతి కొనసాగిస్తూనే ఉంది. అవునులేండి, ఎందుకు మాట్లాడుతుంది? జై జై ధ్వానాలే జీవితం అనుకునే స్వప్నంలో బతుకుతోంది. సరస్వతి జైకి బహువచనం జైలు అని తెలుసుకోలేకపోతోంది. ఇప్పుడు కాస్త చిక్కిపోయింది కానీ ఒకప్పుడు గులాబీ పువ్వులా ఉండేది మా సరస్వతి అన్నారు. ఇందాక మీరు కంటి చూపు దెబ్బతిని కడగంటి చూపు మాత్రమే మిగిలిన మీకు ఆ రాత్రి వేళ అలా అనిపించటంలో ఆశ్చర్యం లేదు. చాకిరీ చేసి చేసి కీళ్ళ నొప్పులు పట్టుకుని రక్తహీనత ఏర్పడి ఆరోగ్యమంతా నాశనమై ఆ గులాబీ పువ్వు ఇప్పుడు పూచిక ముల్లులా తయారైంది. ఆపరేషన్ అయ్యాక మరోమారు వచ్చి చూడండి, నా మాట అబద్ధమేమో. శరీరం ముల్లులాగా మొహం చిప్పలాగా తయారు చేసుకోవడమే సతీధర్మమా? ఆలు చిప్ప అనే పదం అలాగే ఏర్పడిందేమో మీ తెలుగు మాస్టార్లే చెప్పాలి. బానిసలా బ్రతకవలసి రావటం దురదృష్టమే, కానీ బానిస వ్యవస్థ అనేది అదేదో వరప్రసాదంలా భావిస్తూ ఏదో ఇలా రాలిపోతే ఇంతే చాలు అనుకునే ఆడాళ్లను మాత్రం గన్ తీసి పేల్చేయాలనుకుంటుంది. నాకు అలా తయారైన శిష్యురాళ్లను చూసి దీవించే మాస్టార్లను చూస్తే మాత్రం.
రేవతి ఏం చేసినో గాని అలా చెబుతుంటే విని తట్టుకోవడానికి మాత్రం ప్రభాకరం అక్కడ లేడు. ఆ వీధి చివరనున్న ఆటోలో ఎలాగో ఆయాసంతో శరీరం చేరేసి తొందరగా స్టార్ట్ చేయమని డ్రైవర్కు చెబుతున్నాడు. ఇదండి కథ. మళ్ళీ ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.